చేవెళ్ళ రోడ్డుపై జరిగినటువంటి అత్యంత భయంకరమైన, ఆందోళనకరమైన, హృదయ విదారకమైనటువంటి ఘటనలు. అసలు నిజంగా మానవ తప్పిదాలతో జరిగేటువంటి ఇన్సిడెంట్లలో ప్రప్రథమైనదిగా చెప్పొచ్చు. ఇంద్రారెడ్డి అప్పటి నుంచి సబితా ఇంద్రారెడ్డి మీ అభిమానులుగా ఉండి నువ్వు ఏడ నిలబడితే ఆడ గెలిపిస్తే రోడ్డు కూడా వేయలేదని చెప్పి, అమ్మ నీకు దండం పెడతా, నీ కాలు మొక్తా, కానీ నీ వల్లనే జరిగిందని చెప్పి పరువు తీసి ఆ వీడియో మీకు అటాచ్ చేస్తున్నా, ఒకసారి చూడండి.
ముగ్గురు కారణం, నాలుగో వ్యక్తి Konda Vishweshwar Reddy M P. Konda Vishweshwar Reddy first term నేను చేసిన అంటాడు, రోడ్డు ఏం తెచ్చిన అంటాడు. ఫస్ట్ టర్మ్ లో ఐదేళ్లు టీఆర్ఎస్ గవర్నమెంట్ నుండి నీవు రోడ్డు ఏడ తెచ్చినావు? నేషనల్ హైవే ఎప్పుడు తెచ్చినావు? ఎందుకు ఆగింది? ఎవరన్నా అడిగినా కేవలం ప్రజలు ఎవరన్నా అడిగినా అడగలేరు. మాజీ మంత్రి సబితా రెడ్డి మా ఆడబిడ్డనే, మా తాండూరు ఆడబిడ్డనే, కానీ పట్టించుకోలే రోడ్డు. నీ పట్టించుకుంటే రోడ్డు వేసింటే ఈ రోజు ఇంతమంది పానాలు పోకుండే. రోహిత్ అన్నా చెప్పన్నా, ఇప్పుడన్నా చెప్పు, తాండూరు పాంది పానాలు ఎంతమంది తింటారు ఆమె? మహేందర్ రెడ్డి, నీవు యాదా ముగ్గురే కారణం. మేడం చిన్న ఊరుకు డబల్ రోడ్ ఉంది మేడం, ఎన్ని ట్రాఫిక్, ఎంత ట్రాఫిక్ పోతుంది మేడం? రోడ్ ఏడ పెద్ద చేసినావు మేడం? ఎన్నేళ్ళు అయింది మేడం? నీవు ఊకే చేవెళ్ల ప్రజల గుండెల్లో ఉంటే కాదు మేడం.